ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ది నూట పదిహేడో జన్మదినం సందర్భంగా ఇక్కడ మా ఓల్డ్ బోయినపల్లి చౌరస్తాలో విగ్రహం పెట్టడం జరిగింది. దానికి మా పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మల్వంతన్న, కర్ర జంగయ్య, మా సెక్రటరీ, మా ప్రెసిడెంట్ ఇర్ఫాన్, హరినాథ్, మిగతా సోదరులందరూ, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి మన రాజు, తర్వాత మా బీజేవైఎం బీజేపీ పార్టీ నుంచి జగన్, తర్వాత అందరూ దళిత సోదరులు, పార్టీలకు అతీతంగా అన్ని కులాలు వర్గాలు అందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తారు.
పార్టీలకు అతీతంగా
ఎందుకంటే ఆయన దేశానికి ఎంతో సేవ చేసిన మహనీయుడు, రాజ్యాంగంలో కూడా కీలక పాత్ర వహించినవాడు. కాబట్టి ఆయనను ఇక్కడ పెట్టుకుంటే ఎప్పుడు మనం బాగుంటుందనే ఉద్దేశంలో పోయినసారి ఒక ఫోటో పెట్టి అన్నదానం పెట్టి చేయడం జరిగింది. ఈసారి పర్మనెంట్గా పెట్టుకున్నాం. ప్రతి ఏడాది కూడా దీన్ని మంచిగా అఫీషియల్గా చేయించడము, మిగతా కార్యక్రమాలు అన్నీ కూడా. ఎందుకంటే ఈరోజు అన్నీ కూడా ఈ సెల్ ఫోన్లు అవి వచ్చినాక మానీయుల గురించి మర్చిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి వాళ్ళను చూసినప్పుడన్నా గుర్తుంచుకుంటారే, దేశానికి ఎంతో సర్వీస్ చేసిన వాళ్ళు, ఉప ప్రధాని చేసిన ఆయన రాజ్యాంగంలో కానీ అన్ని కులాలకు అతీతంగా పనిచేసిన వ్యక్తులు. కాబట్టి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అందరూ మా దళిత సోదరులు, మైనార్టీలు, మిగతా పెద్దవాళ్ళు అందరూ కూడా దీనికి సహకరించి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
చెప్పు చెప్పండి, ఇది కావాల్సిన విషయం ఇది.
అంటే ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఇంకా ఇప్పుడిప్పుడే వాళ్ళు అంటే పాత సీనియర్లే కానీ మళ్ళీ ఎందుకు అట్లా కోఆర్డినేషన్ లేకుండా పోతుంది. తప్పకుండా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మేము ఇవన్నీ కూడా అఫీషియల్గా చేయించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
నూట పదిహేడు నూట పదిహేడు
ఓకే రైట్. నువ్వు ఒక అర్ధ గంటలో ఫోన్ చేయి, మీటింగ్ ఉన్నా. చేయి చేయి.
ఈరోజు బాబు జగ్జీవన్ రావు ఆయనకు ఒక నామకరణం ఉన్నది, ఫైటర్ అని. ఎట్లయితే రాజ్యాంగం రాసి అంబేద్కర్ గారు అందజేసిండో బాబు జగ్జీవన్ రావు గారికి, ఆయన ఒక ఫైటర్ లాగా ఒక ప్రజలలో ఒక గుర్తింపు ఉంది, మా మనసులలో కూడా ఒక గుర్తింపు ఉంది. మహనీయుడు అంబేద్కర్ రైటర్ అని, అదేవిధంగా మహనీయుడు బాబు జగ్జీవన్ రావు ఫైటర్ అని ఒక గుర్తింపు ఉంది. ఈరోజు old Bowenpally one one nine డివిజన్లో ఆయన విగ్రహం పెట్టుకు పెట్టుకున్నాం. పార్టీలకు అతీతంగా ఒకరోజు మొట్టమొదటిసారిగా కార్పొరేటర్గా అయినప్పుడు ఉత్తమ్ నరసింహ యాదవ్ గారు అప్పట్లో కాంగ్రెస్లో ఉన్నప్పుడు మాట ఇవ్వడం జరిగింది. బిడ్డ ఏదేమన్నా కానీ Babu Jagjivan Ram statue old Bowenpally చౌరస్తాలో మనం పెట్టి పెడతామని. కానీ కొన్ని రోజులు అనివార్య కారణం వల్ల కాకుండొచ్చు, కానీ ఆయన మాట నెరవేర్చుకుంటూ అన్న మాట గంట కొట్టినట్టు నేను ఈరోజు చెప్తున్నా. ఎందుకంటే పార్టీలకు అతీతంగా ఈ మహనీయుని కొలుచుకుంటున్నాం కాబట్టి, ఎందుకంటే పార్టీలు ఇలా ఉంటాయి, పోతాయి, వస్తుంటాయి, పోతుంటాయి. కానీ మాటలు నిలబెట్టుకొని ఈరోజు అన్ని విధాలుగా సహకరించి మాతో అయినంత శక్తి మేరకు మేము కూడా చేసినాం, ఆయన కూడా చేసినాం. కానీ మాట ఇచ్చి నిలబెట్టుకున్న మనిషి ఏదన్నా పార్టీలకు అతీతంగా చెప్పుకోవాల్సిందే ఎవరైతే ఏంది. ఉత్తమ్ నరసింహ యాదవ్ గారు గ్రేట్. ఈరోజు ఈడ శంకుస్థాపన చేసినాం, మేము కూడా సహకరించినాం. అదేవిధంగా ఏంటంటే ఈరోజు బాబు జగ్జీవన్ రావు గారిని మేము పెట్టుకున్నందుకు మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఓల్డ్ బోయినపల్లి చౌరస్తాలో మన వార్డ్ ఆఫీస్ ముంగట లాస్ట్ బస్ స్టాప్ దగ్గర పండుగ వాతావరణంగా కల్పిస్తుందని నేను నా ఉదయపూర్వకంగా గర్వంగా నేను చెప్తాను.